గుంటూరు చుట్టుపక్కల ప్రాంతంలో దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో కూడా స్పోర్ట్స్ మీద బాగా ఇంట్రెస్ట్ ఉండి స్టేట్ ని, డిస్ట్రిక్ట్ ని, నేషన్ ని రిప్రజెంట్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఒక 15 మంది మా దగ్గరకు వచ్చి మేము నేషనల్లో కంటెస్ట్ చేయాలి, అదే మాకు రెగ్యులర్ గా ఉండే వీల్ చైర్స్ తోటి మేము ఆడలేము, మాకు ఈ స్పెషల్ స్పోర్ట్స్ చైర్స్ కావాలని అడిగారు. దీని గురించి ఈ చైర్లు అన్ని దాదాపు 5.74 అంటే 6 లక్షల రూపాయలు ఎవరిస్తారని అడిగితే ఒక దేవుడిలాగా సిసిఎల్ రాజేంద్ర ప్రసాద్ గారు ఇస్తారన్నారు. ఒకటి ఇది ఇవ్వటమే కాకుండా వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ కాస్ట్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇస్తామని చెప్పారు. వాళ్ళకంటే నేషనల్ గేమ్స్ లో కానీ ఇట్లా పార్టిసిపేట్ చేయడానికి కావాల్సిన. ఇదనే కాదు, ఆయన ఎన్నిసార్లు ఎప్పుడు మేము ఏది అడిగినా కూడా చిరునవ్వుతో ఏదైనా సరే నో అని చెప్పరు, ఎప్పుడు కూడా చేస్తా ఉంటారు. ఈ ప్రాంతానికి, ఈ దుగ్గిరాల, ఈ చుట్టుపక్కల ఎంత చేశారో మీ అందరికీ తెలుసు. ఇంకా ముందు ముందు కూడా చాలా చేయబోతా ఉన్నారు. వారందరికీ మా గుంటూరు ప్రాంత ప్రజల తరఫున మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. Thank you.